సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు నిండి పొంగి పొర్లుతున్నాయి. దుబ్బాక నియోజకవర్గంలోని కూడవెళ్లి వాగు వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో వర్షపు నీటి వల్ల పంటలు, లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. సిద్దిపేట నియోజకవర్గంలోని నంగనూరు మండలంలోని ఖాతా చెరువు, అక్కినేపల్లి వాగులు నిండి అలుగుపారుతున్నాయి. సిద్దిపేట జిల్లా కేంద్రంలో కురుస్తున్న భారీ వర్షాలకి పట్టణంలోని వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షపు నీటితో డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో పట్టణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అప్రమత్తమైన మున్సిపల్ అధికారులు వెంటనే వర్షపు నీరు రోడ్లపైకి తగ్గే విధంగా చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. సిద్దిపేట నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాలలో చెరువులోకి భారీగా వర్షపు నీరు చేరుతుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఎర్ర నీళ్ళు వస్తాయి, దూరం నీళ్ళు వస్తాయి.
వాగు నింపిండు, రేపు కూడా ఉన్నాడు ఇక.
రాత్రి నేను వాయిస్ కాల్ చేసాను.
ఈయన వచ్చిపోయారు.
ఇవాళ ఈడ ఇవాళ ఈడ కాల్ చేసిన మాత్రం.
పెద్ద అవుదాం అర్థం.
ఏంటో.